రోజు సమాజంలో సగటున గణాంకాల లెక్కల ప్రకారము రోజుకు 86 మంది ఆడపిల్లల మీద, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నట్టుగా మన గణాంకాలు లెక్కలు చెప్తున్నాయి. ఈ 76 ఏళ్ళు పూర్తి అవుతున్న స్వతంత్రం వచ్చి ఆడవాళ్లకు భద్రత లేకపోవడము, ఆడవాళ్లకు సమానత్వం లేకపోవడము చాలా చింతించాల్సిన విషయము. ఇంకా ఎన్ని సంవత్సరాలకి ఆడవాళ్లకు సమానత్వం వస్తుంది అంటే గణాంకాల లెక్కల ప్రకారము 2126 సంవత్సరాలకి, అంటే ఇంకా 5 తరాల తర్వాత కానీ ఆడవాళ్లకు సంపూర్ణమైన సమానత్వము ఈ సమాజంలో కలగదని చెప్పేసి గణాంకాల లెక్కలు చెప్తున్నాయి. మనము జీవితాంతము ఈ తరం కాదు, ఇంకా 5 తరాలు పోరాటం చేసినా కూడా మహిళల పైన అఘాయిత్యాలు జరగడము ఆపలేము, మళ్ళీ ఆ ఆడవాళ్లకు సమానత్వం అనేది కల్పించలేము అని ఈ సమాజం చెప్తుంది. ఇలాంటి సమాజంలో మార్పు తీసుకురావాలంటే ఆడవాళ్ళందరూ విద్యావంతులై చట్టాల పట్ల అవగాహన నేర్చుకొని వాళ్ళకు వచ్చినటువంటి సమస్యల్ని ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ధైర్యంగా, మనోధైర్యంతో, శారీరక బలంతో తెలివిగా ప్రవర్తిస్తూ ఈ సమాజాన్ని ఎదుర్కొంటూ ఈ సమాజంలో మార్పు తీసుకురావడానికి ఆడవాళ్లే ముఖ్యంగా ముందడుగేస్తూ మన కుటుంబాల నుంచే, మన పిల్లల నుంచే మార్పును, మన భర్తల నుంచి, మన పిల్లల నుంచి మార్పును తీసుకురావడం మొదలు పెడితే మనం గణాంకాల లెక్కలు పక్కన పెట్టి తొందరగా సమాజంలో మార్పు తీసుకురావచ్చని నా ఉద్దేశము. దయచేసి ఆడవాళ్ళందరూ విద్యావంతులు కండి, చట్టాల గురించి అవగాహన తెచ్చుకోండి. ధైర్యంగా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని చెప్పుకోవడము, దాన్ని పరిష్కారం చేసుకోవడము, ఆడవాళ్ళకు ఆడవాళ్ళు సహాయం చేసుకుంటూ సమాజాన్ని మార్చడానికి మీరు చేయి కలపండి అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.